నమస్తే, Bharat today Telugu news కి స్వాగతం. నాగార్జున సాగర్ డ్యాం భద్రత వైజాగ్ సిఆర్పీఎఫ్ భద్రతా బలగాలకు అప్పచెప్పినందుకు నందికొండ మున్సిపాలిటీ మాజీ కౌన్సిలర్ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మోయిన్ డ్యాం గేట్ వద్ద ధర్నా మరియు నల్ల జెండాలతో నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. సందర్భంగా హిరేకార్ రమేష్ జీ మాట్లాడుతూ kcr గారి 10 సంవత్సరాల పాలనలో telangana ఎస్పీఎఫ్ సిబ్బంది ఎలాంటి ఘటనలు కూడా జరగకుండా చాలా జాగ్రత్తగా భద్రతను కాపాడారు. అదేవిధంగా ఇప్పటి నుంచి telangana ప్రభుత్వం డ్యాం భద్రత telangana ఎస్పీఎఫ్ సిబ్బందికి అప్పచెప్పాలని డిమాండ్ చేస్తారు. kcr ప్రభుత్వంలో telangana ప్రభుత్వం మెయింటెనెన్స్ చేస్తున్నప్పటికీ ఆ రోజుల్లో ఆంధ్ర పోలీసులు telangana పోలీసులపై దౌర్జన్యం చేయడం జరిగింది. కార్యక్రమంలో టీఆర్ఎస్ పార్టీ నాయకులు లక్ష్మణ్ నాయక్, మాక్షుద్ శేఖరాచారి, గాజుల రాము, కాంపల్లి రామస్వామి, ఏసు, గడ్డమీది రవి, కృష్ణ, హైమద్ మరియు తదితరులు పాల్గొన్నారు.
జై telangana. అప్పచెప్పాలి డ్యామ్ పై పూర్తి హక్కు telangana ప్రభుత్వానికి వెంటనే. జై telangana, జై telangana. అప్పచెప్పాలి telangana ఎస్పీఎఫ్ డ్యామ్ భద్రతను అప్పచెప్పాలి. డ్యామ్ భద్రతను ఎస్పీఎఫ్ వారికి. జై telangana, జై telangana. కాపాడాలి telangana రైతులను వెంటనే, కాపాడాలి telangana రైతులను వెంటనే. జై telangana. kcr వర్ధిల్లాలి, kcr గారి నాయకత్వం వర్ధిల్లాలి, kcr గారి వెంటనే దిగి రావాలి. రెండు రాష్ట్రాల ప్రజాప్రతినిధులు వెంటనే న్యాయం చేయాలి telangana రైతాంగానికి వెంటనే న్యాయం చేయాలి telangana రైతాంగానికి వెంటనే. జై kcr, జై kcr. ఆదుకోవాలి telangana రైతులను వెంటనే, ఉపసంహరించాలి ఆంధ్ర సిఆర్పిఎఫ్ బలగాలను వెంటనే, ఉపసంహరించాలి ఆంధ్ర బలగాలను వెంటనే. అప్పచెప్పాలి telangana ఎస్పీఎఫ్ కు వెంటనే, అప్పచెప్పాలి telangana ఎస్పీఎఫ్ కు భద్రతా బలగాలను వెంటనే. నిన్నటి నుండి ఆంధ్ర వైజాగ్ సిఆర్పి బలగాలు డ్యామ్ మీద భద్రతలు ఒప్పజెప్పినందుకు స్థానిక నందికొండ మున్సిపాలిటీ బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము నల్ల జెండాలతో నిరసన తెలియజేస్తున్నాం. మేము చెప్పేది ఒకటే, గత kcr గారి ప్రభుత్వంలో 10 సంవత్సరాలు ఎస్పీఎఫ్ బలగాలు ఏదైతే మన పూర్తి బాధ్యత తీసుకుందో భద్రత విషయమై ఈ రోజు నుంచే ఎస్పీఎఫ్ బలగాలకు telangana ఎస్పీఎఫ్ బలగాలకు ఒప్పచెప్పాలి. వచ్చినటువంటి ఆంధ్ర బలగాలు వెనక్కి పంపాలి. రెండు తెలుగు రాష్ట్రాలు కూర్చొని ఇలాంటి ముందు రాబోయే రోజుల్లో ఎలాంటి సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యలు తీసుకొని ప్రజలకు అనుగుణంగా, రైతులకు అనుగుణంగా పనిచేయాలని కోరుతున్నాం. లేని పక్షంలో ప్రజల తరఫున, రైతుల తరఫున పోరాటానికి సిద్ధంగా ఉన్నాం తెలియజేస్తున్నాం.